హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యూట్యూబ్లో నా నెంబర్ పెట్టిన తర్వాత నాకు రోజుకు వచ్చేసి ఒక పదిహేను నుంచి ఇరవై కాల్స్ అనేవి వస్తున్నాయి. ఒక్కొక్క రోజు ఒక ముప్పై కాల్స్ కూడా వస్తున్నాయి. అందరితో నేను మాట్లాడుతున్నాను. చాలామంది వాళ్ళు మోసపోయిన దాని గురించి చెప్తున్నారు. మంచి ఏజెన్సీ ఏదైనా ఉంటే చెప్పమంటున్నారు ఫ్రెండ్స్. దానికంటే ముందు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అసలు ఇక్కడ యూరప్లో జాబ్స్ అనేది అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. మీరు ఏంటంటే ఆ ఏజెన్సీ వాళ్ళు లేదో అడ్వర్టైజ్మెంట్లు న్యూస్ ఛానల్స్లో, సుమన్ టీవీలో, లేదంటే ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో ఎందులోనో వస్తుంటే యూట్యూబ్లోనో చూసి ఈజీగా జాబ్స్ వస్తాయని మీరు అట్రాక్ట్ అవుతున్నారు. ఈజీగా జాబ్స్ రావు ఇక్కడ. ఈజీగా జాబ్స్ ఎందుకు రావంటే ఇక్కడ స్కిల్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. వాళ్ళు వాళ్ళ బిజినెస్ టాక్టిక్స్ కోసం ఎవరికైనా జాబ్స్ వస్తాయి, ఒక లక్ష రూపాయలు లక్షన్నర జీతాలు వస్తాయి, మీరు అక్కడికి వెళ్ళి చేసుకోండి, వెళ్ళటానికి నాలుగు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతాయని చెప్పి మీ దగ్గర మీకు ఒక ఆశ చూపించి ఆ ఆశ ద్వారా వాళ్ళు బిజినెస్ రన్ చేసుకుంటున్నారు అంతే. ఇక్కడ స్కిల్ లేనిదే ఎవడికి జాబ్ అనేది రాదు, అర్థమైందా? సో ముందు యాజ్ ఏ ట్రక్ డ్రైవర్గా మీరు కనుక ఇక్కడికి రావాలనుకుంటే మీకు ఉండాల్సినవి ఇంగ్లీష్లో మాట్లాడి ఇంగ్లీష్లో అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్పేది నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వు చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వాలి. అంత ఇంగ్లీష్ వచ్చుంటే సరిపోతుంది. ఇంకొకటి, హెవీ వెహికల్స్ మీద పూర్తిగా పట్టు ఉండాలి మీకు. పట్టు లేకుండా మీరేదో నేను కారు తోలుతానులే, ఏజెన్సీ వాళ్ళు పంపిస్తాను అంటున్నారని ఇక్కడికి వస్తే చాలా ఇబ్బంది పడతారు. చాలా ఇబ్బంది అంటే కొన్నిసార్లు జీవితాన్ని కూడా కోల్పోతారు. ప్రాపర్ గైడెన్స్ లేకుండా మీరేదో డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా రిస్క్ జరిగి మీకు ఏదైనా అయితే మీ ఫ్యామిలీ అంతా ఇదైపోతుంది అనమాట. సో ప్రాపర్గా మీకు దాని గురించి నాలెడ్జ్ అనేది ఉండాలి. నాలెడ్జ్ లేకుండా మీరు ఏదో ఏజెన్సీ వాళ్ళు పంపిస్తున్నారు, మనం ఏదో చేయొచ్చులే అని కనుక మీరు కనుక చేస్తే మాత్రం చాలా రిస్క్ ఫేస్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే జెన్యూనిటీ, మనిషిలో జెన్యూనిటీ ఉండాలి. జనాల్ని మోసం చేయటం, ఇంకొక అబద్ధాలు చెప్పడం, ఇలాంటివి ఉండకూడదు ఫ్రెండ్స్. ఎందుకు ఉండకూడదు? జీవితంలో నువ్వు చెప్పే మాట ఒక మనిషి నమ్మి దాని గురించి వాడు ఎంక్వైరీ చేసినప్పుడు ఎప్పటికైనా నువ్వు చెప్పింది నిజమా కాదని తెలిసిద్ది. ఆ తెలిసిన టైంలో నువ్వు నిజం చెప్తే వాడు మంచోడు అనుకుంటారు, అబద్ధం చెప్తే చెడ్డోడు అనుకుంటారు. చెడ్డోడు అనుకున్న తర్వాత రెండోసారి నీ వెనక కూడా తిరిగి చూడరు అనమాట. సో కాబట్టి ఇక్కడ ఈ కంట్రీస్లో ఎలా ఉంటుందంటే జెన్యూనిటీకి వాల్యూ ఇస్తారు. ప్రతి ఒక్కదానికి ఒక థీరీ ఉంటుంది, ప్రతి ఒక్కదానికి. సో మనకి డ్రైవింగ్ చేయడానికి ఎలిజిబుల్ ఉందా లేదా అనేది నీ స్వతహాగా నీకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్తావు ఫ్రెండ్స్.
మీకు ఈత రాదు, కాలువలో దూకమని చెప్పా. ఈత రాకుండా కాలువలో దూకితే చచ్చిపోతావున్న సంగతి నీకు తెలుసు, తెలుసు కదా. తెలిసినప్పుడు మరి నేను చెప్పానని చెప్పి నువ్వు దిగితే దాన్ని ఏమంటారు? ఏమంటారు మీకే తెలుసు. దానివల్ల నష్టమే ఉంది, మీ ప్రాణాన్ని మీరు కోల్పోతారు. సేమ్ డ్రైవింగ్ కూడా అదే. డ్రైవింగ్ వచ్చు అని భ్రమలో ఉండకుండా డ్రైవింగ్లో పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగలా మెయింటైన్ ఎలాగలా మెయింటైన్ చేయడానికి కుదరదు. పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఆ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలంటే మినిమంలో మినిమం కొద్దిగా ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. తర్వాత బ్రెయిన్ యూస్ చేయాలి. ఎవడు ఏది చెప్తే అది చేయటం కాదు, బ్రెయిన్ యూస్ చేయాలి. బ్రెయిన్ యూస్ చేసి ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు ప్రతి ఒక్కదాన్ని ఒకటికి నాలుగు సార్లు తెలుసుకునే వ్యవహారం చేయాలన్నమాట. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఎందుకంటే చిన్న చిన్నగా ఫోన్ చేసి నాకు అక్కడ ఉద్యోగం ఇప్పియండి, ఏంది మరి పరిస్థితి, ఎలా ఉన్నాయి, ఏంది కథ, ఉద్యోగం దొరికిద్దా, ఎంతైనా ఖర్చు పెడతాను. ఏంది ఖర్చు పెట్టే, డబ్బులు పెడితే ఇక్కడ ఉద్యోగాలు రావు, డబ్బులు పెడితే ఉద్యోగాలు రావు. ఒకవేళ డబ్బులు పెట్టి ఉద్యోగాలు వచ్చినా దానివల్ల నువ్వు నష్టపోతుంది తప్ప లాభం పొందవు. టాలెంట్ ఉండాలి. టాలెంట్ అనేది నేర్చు గెయిన్ చేసుకోవాలి. మీలో స్పీకింగ్ స్కిల్స్, టాల్ డ్రైవింగ్ స్కిల్స్ ఉండగలిగిన రోజే నువ్వు ఇక్కడ ట్రై చేయి, ఆటోమేటిక్ ఉద్యోగం వచ్చింది. ఉద్యోగాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఐదు ఆరు సంవత్సరాలు చేసుకుంటే ఎక్కువ అర్థమవుతుందా మనం ఉన్న సిచ్యువేషన్స్కి, మన పరిస్థితులకి. జీతాల గురించి అడుగుతున్నారు. స్టార్టింగ్ ఎవరికైనా సరే స్టార్టింగ్ ట్రక్ డ్రైవర్ జీవి జీతం అనేది లక్ష ముప్పై లక్ష నలభై వేల నుంచి రెండు లక్షల మధ్యలో ఉంటుంది. జీతాల గురించి చెప్తున్నా. ఇంకొకటి అడుగుతున్నారు, వచ్చిన తర్వాత లివింగ్ కాస్ట్ ఎలా ఉంటుందని అడుగుతున్నారు. లివింగ్ కాస్ట్ వచ్చేసి ఒక నెల ఒక మనిషికి వచ్చేసి రోజుకు వెయ్యి రూపాయలు లెక్కన ముప్పై వేలు ఖర్చు అయ్యింది ఖచ్చితంగా. ఇంకేదన్నా పొదుపుగా అంటే అది నీ అనారోగ్యం చెడగొట్టుకోవడమే పొదుపుగా అంటే. సో ఆరోగ్యంగా తిని ఉండాలి అంటే నెలకు ముప్పై వేలు కంపల్సరీ ఖర్చు అవుతాయి. ముప్పై వేలు కంటే ఎక్కువ అవుతాయి కానీ తక్కువ కావు. ఇంకోటి ఒకటి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టైం ఉండదు ఫ్రెండ్స్. టైమే డబ్బు, డబ్బే టైం. ప్రతి ఒక్కరు టైం మీద డిపెండ్ అయి నడుస్తారు. తొమ్మిది అంటే నువ్వు పావుదొక్కు తొమ్మిది గంటలకల్లా ఉండాలి. తొమ్మిది పావు కల్లా ఉండ పదిహేను నిమిషాలేగా లేట్ అని నువ్వు అనకూడదు. సో అదొకటి పంచువాలిటీ ఒకటి మెయింటైన్ చేయాలి. జీవితంలో అవకాశం అనేది ఒకసారి వచ్చింది. ఆ అవకాశం వచ్చి దాకా వెయిట్ చేయకుండా ముందుగానే మీరు రెడీ అయితే అవకాశం వచ్చినప్పుడు జాబ్ కొట్టుకోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ అందరు అన్ని విషయాలు అన్ని విషయాలు కాదు, కొన్ని విషయాలు అర్థమయ్యేటట్టు చెప్పుంటాను. ఇంకేదన్నా దేని గురించి అన్న వీడియో చేయాలి అని అంటే మీరు కనుక నాకు యూట్యూబ్లో మెసేజ్ చేయండి, నేను చూసి దాని మీద వీడియోస్ చేస్తాను. రాబోయే కొన్ని కొన్ని వీడియోస్లో ఇక్కడ ఎలా లైఫ్ లీడ్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకోవాలి, ఇంకా ఇక్కడ ట్రక్ ఎలా ట్రక్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ డ్రైవింగ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఆల్రెడీ నేను చెప్పాను. ఇంకేదన్నా డౌట్లు ఉంటే మీకు ఏదైనా డౌట్లు ఉంటే ప్రతి ఒక్కటి చిన్న చిన్న విషయాలు కూడా ఫోన్ చేయమాకండి. ఫోన్ చేసి ఏదో సిల్లీగా అడుగుతున్నారు, అది కరెక్ట్ కాదు. ఏదైనా ఇంపార్టెంట్ అయితేనే ఫోన్ చేయండి. నేను ఏంటంటే నెంబర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ అనేవి తెలియాలి. ఏదైనా డౌట్లు ఉన్నా మాట్లాడతారండి. నేను నైంటీ పర్సెంట్ అందరికీ మా అందరితో మాట్లాడుతున్నా, కాల్స్ అటెండ్ చేస్తున్నా. కానీ అవకాశం అవసరం ఉన్నంత వరకే కాల్ చేయండి. ఇక్కడ నాకు నెలకి బిల్లు వచ్చేసి నాలుగు వేలు నాలుగు వేలు నెలకి సిమ్ కాస్ట్ వచ్చేసి పోస్ట్ పెయిడ్. సో ఈ నెల ఎంత వస్తుందో తెలియదు, ఎందుకంటే ఈ నెల ప్రతిరోజు నేను ఒక ఇరవై నుంచి ముప్పై కాల్స్ మాట్లాడుతున్నా రోజు సాయంత్రం. సో ఇక్కడ ప్రతి ఒక్కటి వాల్యుబుల్ ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay, bye.